వరలక్ష్మి షూటింగ్ లొకేషన్లో షూటింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో కొంతమంది మీడియా వాళ్ళు వచ్చి కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి వెన్నెల వైష్ణవి వాళ్ళు వచ్చి అమ్మ అని చెప్పేసి అయితే తనని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీడియా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మేడం, మీకు పెళ్ళి అయిపోయిందా? పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారా? అలాంటిది అర్జున్ దాస్ గారు మిమ్మల్ని ఎలా హీరోయిన్గా పెట్టుకోవాలనుకుంటున్నారో మాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీడియా వాళ్ళకి ఏం చెప్పాలో కూడా అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మీడియా వాళ్ళు మాత్రం అడుగుతూ ఉంటారు, ఏంటి మేడం నిజం చెప్పండి, మీకు పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు ఉన్నారా? అయినా మీరు షూటింగ్ చేస్తున్నారా? అయినా అర్జున్ దాస్ గారు అలా చేయనివ్వరు కదా, ఇదేంటి ఇలా జరిగింది ఇప్పుడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఎవరు మీరు, హలో ఎక్స్క్యూజ్ మీ, మీరేంటి నా దగ్గరికి వచ్చారు అని చెప్పేసి అయితే పిల్లల్ని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అమ్మ ఇలా అడుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం హలో ఎక్స్క్యూజ్ మీ, ఎవరు మీరు, ఎవరి పిల్లలు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీడియా మొత్తం మేడం మీ పిల్లలు కాకపోతే మిమ్మల్ని ఎందుకు వచ్చి హగ్ చేసుకుంటారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం వీళ్ళు నా పిల్లలు కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and